mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఒక వంశానికి ప్రయోగం ఎలా ఉంటుందనేది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. శాపము అంటే శాపం కూడా ఒక వంశాన్ని నిర్మూలన చేస్తూ ఉంటుంది. ప్రయోగం కూడా చాలా చాలా శక్తివంతంగా చేస్తుంది. సహజంగా ఒక కుటుంబానికి లేదా ఒక వ్యక్తికి చేయడం జరుగుతుంది. ఇక్కడ వంశానికే ఒక ఒక బాబు ఒక వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి, చక్కగా లిస్ట్ వేసుకొని వచ్చాడు. ఈ బాబు యొక్క తండ్రి ఉంటాడు. ఈ తండ్రి యొక్క అన్నదమ్ములు అంటే పెద్దనాన్నలు చిన్నాన్నలు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళంతా దాదాపుగా ఒక పది మంది ఉన్నారు. అందులో లేడీస్ జెంట్స్ అంతా కలిపి ఒక పది మంది ఉన్నారు, ఒకరు కాదు ఇద్దరు కాదు. ఈ పది మంది ఏంటంటే ఏదో ఒక కారణం వల్ల సూసైడ్ చేసుకోవడం జరిగింది. సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఏమిటి అని అంటే ఒక ప్రయోగం ఉంటుంది. ఆ ప్రయోగం గురించి తర్వాత చెప్తాను. ఆ ప్రయోగం వల్ల ఏమవుతుందంటే చెవిలో మాటలు వినబడుతూ ఉంటాయి. అయితే ఈ చెవిలో శబ్దాలు రావడం అనేటువంటిది వేరు, మాటలు వినిపించడం వేరు. ఈ చెవులకు సంబంధించినటువంటి ఒక డిసీజ్ లాంటిది ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే కొన్ని రకాలైనటువంటి శబ్దాలు, అంటే మాటలు కాదు, శబ్దాలు వినపడతాయి. అలాగే కొన్ని పదాలు రిపీటింగ్గా వినపడతా ఉంటాయి, కొన్ని పదాలు రిపీటింగ్గా. ఇది రోగానికి సంబంధించినటువంటిది, అంటే వ్యాధికి సంబంధించినటువంటి అంశం. అలా కాకుండా కొన్ని రకాలైనటువంటి మాటలు వినపడతా ఉంటాయి. వాళ్ళను పదే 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 మీరు ఆత్మహత్య చేసుకో, ఆ పైనుండి మేడ పైనుండి దూకు, లేదా కొండపై నుండి దూకు, పరిగెత్తు, ఆ సముద్రంలో దూకు, నదిలో దూకు, ఇలా బాగా ఇబ్బంది పెట్టేటువంటి విధంగా పదే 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 వస్తుంటాయి. నేను తీసుకువెళ్తాను నడు, ఇలా రావడం మూలాన్ని ఏంటంటే వాళ్ళు వాటిని భరించలేక భరించలేక ఏంటంటే కొద్ది రోజులకు అలా సూసైడ్ చేసుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఆ వంశంలో ఉండేటువంటి వాళ్ళు అందరూ, అంటే ఇక్కడ బాబు యొక్క పెద్దనాన్న చిన్నాన్నలు అందరూ కూడా ఏదో ఒక రీజన్తో ఈ చెవిలో ఉండేటువంటి అంటే వినిపించేటువంటి మాటల ద్వారా కావచ్చు, ఇలా రకరకాల రకరకాలైనటువంటి ఇబ్బందుల వల్ల వీళ్ళందరూ కూడా సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఇక కొంతమంది అయితే తీవ్రమైనటువంటి సడన్గా యాక్సిడెంట్లు కావచ్చు, లేదా ఒక తీవ్రమైనటువంటి అనారోగ్యం వచ్చేసి పోవడం కావచ్చు. ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా జరుగుతుంది. ఇదంతా కూడా ప్రతి నాలుగు లేదా ఐదు సంవత్సరాల మధ్యలో జరిగిపోతూ ఉంటుంది. ఇలా ఒక ఒకటి జరిగిపోతూ ఉంటుంది.
ఆ తర్వాత నేనేం చేశానంటే, ఇది ఇలా జరుగుతుంది అంటే ఇక్కడ కాదు జరిగింది ప్రాబ్లం, ఎక్కడ జరుగుతుంది? ఇప్పుడు ఈ పెద్దనాన్నలు చిన్నాన్నలు ఉన్నారు కదా, వాళ్ళ పైన అంటే వాళ్ళ యొక్క డాడీ అంటే వచ్చినటువంటి పిల్లవాడికి తాత అవుతాడు. ఈ తాత యొక్క మూలం ఏమిటి అని తీసినప్పుడు అక్కడ నాకు తేడా కనిపించడం మొదలుపెట్టింది. అప్పుడు నేను అడిగాను, బేటా ఇక్కడ తేడా ఉంది, మెయిన్ ఇక్కడ ఇదే, ఇక్కడ నుండే మీకు ప్రాబ్లం స్టార్ట్ అయింది, అంటే మీ తాతగారి నుండే ప్రాబ్లం అనేటువంటిది స్టార్ట్ అయింది, మీ తాతగారు కూడా ప్రాబ్లంగానే పోయి ఉంటాడు, అక్కడ నుండే ఇది స్టార్ట్ అయింది అని. అయిన తర్వాత పిల్లవాడికి అంతా తెలియదు. తను ఏం చేస్తాడంటే ఇంకొకరికి వాళ్ళ వాళ్ళ అన్నయ్యకు, ముఖ్యంగా వాళ్ళ అన్నయ్యకే విషయం తెలియపరిచాడు, ఇలా ఇలా గురువుగారు అంటున్నారు అని. సో నేను ఇక్కడ వాళ్ళ అన్నయ్యతోని ఫోన్ చేయించాడు. ఫోన్ చేసి కనెక్ట్ చేయగానే నేను అతడు లేవలేనటువంటి స్థితిలో ఉన్నాడు, అతడు కూడా ఇబ్బందుల ఇబ్బందికరమైనటువంటి స్థితిలోనే ఉన్నాడు. సో అతడు బేటా ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఇక్కడ ఏంటి మీకేమన్నా తెలుసా అంటే, గురుగారు నాకు తెలుసు గురుగారు, మా పెద్దలు అనుకోగా నేను విన్నాను, మా తాతయ్యకు ఇద్దరు భార్యలు, అంటే మొదటి భార్య ఒక సిస్టమేటిక్గా ఉంటుంది, ఇతను ఆ కాలంలో ఇతను ఈ తాతయ్యకు బాగా ఆస్తిపాస్తులు ఉండేది. సో ఇతను ఏం చేశాడంటే వేరే ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు. సరే అక్కడే కొద్ది రోజులు దూరంగా ఉంచడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు ఆమెను కూడా తన ఇంట్లోకి తీసుకురావడం జరిగింది. అది కూడా ఒక సపరేట్గా రూములు వేసేసి అందులో ఉంచడం జరిగింది. ఇక్కడ కొద్ది రోజులు అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి పైన ఇంట్రెస్ట్ తగ్గిపోయి ఇక్కడ ఇంతమంది పిల్లలు కదా, ఇక వీళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయడం మొదలుపెట్టాడు. సో ఆమెను నెగ్లెక్ట్ చేయడం మూలాన ఆమెకు ఒక విపరీతమైనటువంటి ఒక ఫీలింగ్కి, బర్నింగ్ ఫీలింగ్కి గురైపోయింది. తర్వాత ఎవరో తాంత్రికుడి దగ్గరికి వెళ్ళడము, సో అతడితో చేపించడం, ఈమె కూడా కొంత నేర్చుకోవడం జరిగింది. ఇక ఎట్లాగైనా సరే నన్ను పట్టించుకోవట్లేదు, ఈ వంశం ఎలా నిలుస్తుందో చూస్తా అని చెప్పేసి ఇక విపరీతంగా ఈ ఈ మంత్ర విద్యను ప్రయోగించడం జరిగింది. ఒక్కొక్కసారి వీళ్ళ ఇంటిలోకే డైరెక్ట్గా వచ్చి గొడవ పెట్టుకుని వెళ్ళేదంట. అక్కడక్కడ నిమ్మకాయలు పెట్టడము, వాళ్ళ ఇంట్లోనే తవ్వేసి నిమ్మకాయలు పెట్టడము, అక్కడ తాయెత్తు పెట్టడము, పౌడర్ చల్లడం, ఇలాంటి కొన్ని రకాలమైన రకాలైనటువంటి ప్రయోగాలన్నీ చేయడం జరిగింది. ఆ తర్వాత నుండి ఇక్కడ ఏం జరిగింది అంటే ఇక వంశానికి ఇబ్బంది కావడం జరిగింది. వీళ్ళు అప్పుడు ఎవరు కూడా పెద్ద పట్టించుకోలేదు, లైట్గా తీసుకున్నారు. కానీ ఒక్కొక్కటి ఇలా సంఘటన జరగడం మూలాన వాళ్ళ ఆలోచనలో పడిపోవడం జరిగింది. ఇక తాత అలాగే ఇబ్బందులలో పోయాడు. ఆ తర్వాత అతడికి ఉండేటువంటి పిల్లలందరూ కూడా వీళ్ళు మంచి విద్యావంతులు, ఇందులో ఒకరికైతే ఐఏఎస్ కూడా సెలెక్ట్ అయ్యారు.
ఐఏఎస్కి సెలెక్ట్ అయినటువంటి ఒక అమ్మాయి సడన్గా సూసైడ్ చేయడం సూసైడ్ చేసుకోవడం జరిగింది. చూడండి, అంత అంతా ఉన్నతమైనటువంటి స్థానాల్లోనే ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు నా దగ్గరికి వచ్చినటువంటి ఈ బాబు, వీళ్ళ అన్నయ్యలు, వీళ్ళందరూ కూడా సేమ్ అదే రకమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. చెవిలో వినపడాలు, తర్వాత ఈ డిసీజెస్ రావడము, అప్పుడప్పుడు యాక్సిడెంట్స్ అనేటువంటి త్రుటిలో తప్పిపోవడం, ఇలాంటి కొన్ని జరుగుతున్నాయి. ఇది ఒక వంశానికి పెట్టేటువంటి ఒక సిస్టమ్. అంటే ఈ వంశంలో ఎవరు వచ్చినా కూడా ఇది అచిరకాలంలోనే ఇలాంటి సందర్భంలో పోవడం జరుగుతూ ఉంటుంది. అంటే వంశానికి ఎందుకు పెడతారు, ఎందుకు ఇలాంటివి జరుగుతాయి అంటే ఎక్కడో ఒకటి ఎక్స్ట్రీమ్, అంటే సాధారణమైనటువంటి సంఘటనల కన్నా అసాధారణమైనటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడినప్పుడు ఇలా జరుగుతుంది. అలాగే తీవ్రమైనటువంటి శాపము కూడా జరుగుతుంది. ఇది కూడా అనుకోకుండా ఇలా పోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక వంశానికి ఇలాంటి కొన్ని అనుకోకుండా సంఘటనలు జరుగుతున్నాయి. ఏదో రకంగా చెవులలో శబ్దాలు, శబ్దాలు వేరు బిడ్డ, అది జనరల్ శబ్దాలు వేరు, కానీ ఒక మాటలు మీరు ఇలా చేయండి, అలా చేయండి, ఇలా మీరు ఇలాగే ఉండాలి, లేకపోతే కొన్ని రకాలైనటువంటి బూతులు బూతులు మాట్లాడి వాళ్ళని అసలు ఆ మైండ్ అనేటువంటిది పనిచేయకుండా ఇది ఒక సిస్టమ్ ఉంటుంది. ఇలా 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 జరగడం మొదలుపెట్టింది. సరే, ప్రతిదానికి పరిష్కారం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఎక్స్ట్రీమ్ పరి పరిష్కారం, ఓ ఇది అంత సులభంగా పోయేటువంటిది కాదు. ఎందుకంటే వంశమే పోవాలి అనేటువంటి ఉద్దేశంతో కొన్ని కంకాల ప్రయోగాలు ప్రయోగాలు ఉంటాయి, ఇంకా కొన్ని ఉంటాయి. ఆ ప్రయోగాలు అన్నింటినీ మిళితం చేసి కొట్టుకుంటూ రావడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఇది ఉత్పన్నమయ్యేటువంటి సమస్య. కనుక సమస్యలు అనేటువంటి అనేక రకాలుగా ఉంటాయి. వీళ్ళే కనుక ఎవరైనా సరే ఒక మంత్రశిష్టాన్ని స్ట్రాంగ్గా పట్టుకున్నట్టయితే ఇంత ఇంత పరిస్థితి అనేటువంటిది ఎదురు కాదు. కానీ అంత లైట్గా తీసుకోవడం, ఏమవుతుంది అనుకోవడం, ఇది జీవితం బిడ్డ. ఏదైనా ఒకటి జరుగుతున్నప్పుడు సరే, మనం ఇప్పుడు ఏదైనా హెల్త్ బాగుండదు, ఏదైనా ఒక సంఘటన జరుగుతుంది అనుకున్నప్పుడు ఇది జనరలైజ్ చేస్తాం కదా, అది పదే పదే రిపీట్ అవుతుంది అని అనుకున్నప్పుడు ఇంకా ఏదో ఉంది, బియాండ్ the science ఇంకా ఏదో ఉంది అని అని చెప్పేసి మనం అనుకొని ముందుకు వెళ్ళాల్సిందే, ఇంకా వేరే మార్గాలు ఉండవు. Thank you for watching.